హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వెయ్యి రూపాయల చొక్కా. కథను రచించిన వారు జొన్నలగడ్డ రామలక్ష్మి గారు. బ్రహ్మయ్య, భోగన్న పోలవరంలో ఉంటున్నారు. ఇద్దరూ కాయకష్టం చేసేవారు. కొన్నాళ్ళకి పోలవరంలో కరువు వచ్చింది. బ్రహ్మయ్యకు భోగన్నకు పని లేకుండా పోయింది. బ్రతుకు తెరువు వెతుక్కుంటూ ఇద్దరూ పట్నం వెళ్లారు. అక్కడ అన్నీ కలిసి రావటంతో ఏడాది తిరగకుండానే బోలెడు డబ్బు కూడబెట్టారు. అప్పుడు భోగన్నకి పోలవరం వెళ్ళి తన వైభవం చూపించుకోవాలనిపించింది. బ్రహ్మయ్యని అడిగితే సరేనన్నాడు. ఊరికి ఉత్త చేతులతో ఏం వెళ్తాం, తెలిసిన వాళ్ళకి కానుకలు తీసుకుని వెళ్తే బాగుంటుంది అన్నాడు బ్రహ్మయ్య. ఇందుకు భోగన్న సరేనన్నాడు. ఇద్దరూ కలిసి పట్నంలో సంతకు వెళ్లారు. బ్రహ్మయ్యకు పోలవరంలో పది మంది స్నేహితులున్నారు. వాళ్ళ కోసం వాడు పది రకాల వస్తువులు కొన్నాడు. వంద రూపాయలు ఖర్చయింది. భోగన్న మాత్రము అవన్నీ ఏమి కొనకుండా, నువ్వు చాలా చిన్న వస్తువులు కొన్నావు, పట్నంలో మన హోదా ఏమిటో వాళ్ళకి తెలియాలంటే ఖరీదైన వస్తువులు కొనాలి అన్నాడు బ్రహ్మయ్యతో. నేను కొన్న వస్తువులు నా హోదాని తాహతును తెలియజేస్తాయి, ఇంతకంటే ఎక్కువ ఖరీదువి నేను కొనలేను అన్నాడు బ్రహ్మయ్య నిర్మోహమాటంగా. మిత్రులిద్దరూ సంతలో కాసేపు తిరిగాక ఒకచోట వ్యాపారి ఒకడు, అయ్యో ఇంత పెద్ద పట్నంలో నా దగ్గర సరుకు కొనే ధనవంతుడే లేడా అంటూ అరుస్తున్నాడు. భోగన్న వ్యాపారిని పలకరించి సరుకు చూపించమన్నాడు. వ్యాపారి చొక్కా ఒకటి చూపించి, ఈ గుడ్డ చీనా దేశం నుంచి వచ్చింది, ముట్టుకుంటే చాలు పట్టు పరుపుల్ని తాకినట్లే ఉంటుంది. దీనిని అరబ్బు దేశపు దర్జీ ఎంతో చాతుర్యంతో చొక్కాగా కుట్టాడు. దీని మీద ఉన్న పూల బొమ్మలన్నీ వెండి బంగారు దారాలతో కుట్టబడ్డాయి. అక్కడక్కడ ముత్యాలు పొదగబడిన ఈ చొక్కా పదివేల రూపాయలు విలువ చేస్తుంది. నేను వెయ్యి రూపాయలకు అమ్ముతున్నాను అన్నాడు. చొక్కా వెయ్యి రూపాయలా? తీరుబడిగా కూర్చునే మహారాజులకో జమీందారులకో చూపించు, ఇలాంటివి సంతకు తీసుకురాకు అన్నాడు బ్రహ్మయ్య. అయితే భోగన్న మాత్రము వెంటనే ఆ చొక్కాను బేరమాడాడు. వెయ్యి రూపాయలకి ఒక్క పైసా కూడా తగ్గనన్నాడు వ్యాపారి. భోగన్న తన వద్ద ఉన్న డబ్బు లెక్కపెడితే తొమ్మిది వందలున్నాయి. బ్రహ్మయ్య దగ్గర వంద రూపాయలు అప్పు తీసుకుని భోగన్న ఆ చొక్కా కొనేశాడు. ఇంత ఖరీదైన చొక్కా ఎవరికోసము? పోలవరం గ్రామాధికారికి గాని ఇద్దామనుకుంటున్నావా ఏంటి? ఆయన మనకెప్పుడైనా ఉపకారం చేశాడా? ఇంకెవరికిద్దామనుకున్నా ఇది తొడిగే తాహత ఎవరికుంటుంది అంటూ అడిగాడు బ్రహ్మయ్య ఆశ్చర్యం పట్టలేక. భోగన్న చిన్నగా నవ్వి, ఇంకొకరి కోసము వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టే వెర్రివాణ్ణి కాను. మన ఊళ్ళో ఈ చొక్కా వేసుకొని తిరిగానంటే ఊరు ఊరంతా నా హోదాను తలుచుకొని విస్తుపోతుంది అన్నాడు.
అందుకని ఒక్క చొక్కా కోసం వెయ్యి రూపాయలు తగలేస్తావా? ఇది తొడుక్కుంటే నీకేం సంతోషం? అంత డబ్బు పోయిందన్న బాధను గుర్తు చేయడానికే పనికొస్తుంది అన్నాడు బ్రహ్మయ్య. బ్రహ్మయ్య, నీకు సుఖపడటం తెలియదురా. ఎదుటివాడి కోసం ఎంత ఖర్చు పెట్టినా వాడికి తృప్తి ఉండదు, నీకు గౌరవం లభించదు. నీకోసం నువ్వు డబ్బు ఖర్చు పెట్టుకుంటే నీ హోదా పెరుగుతుంది, అంతా నిన్ను గౌరవిస్తారు. ఇది గుర్తుంచుకో, సుఖపడతావు అంటూ భోగన్న బ్రహ్మయ్యకు నీతి బోధన చేశాడు. ఏది ఏమైతేనేం అనుకున్న రోజుకు మిత్రులిద్దరూ పోలవరానికి బయలుదేరారు. ఊళ్ళో ప్రవేశించే ముందు పొలిమేరలోని చెరువు దగ్గర ఆగిపోయాడు భోగన్న. అక్కడ స్నానం చేసి వెయ్యి రూపాయల చొక్కా ధరించి అప్పుడు ఊళ్ళో ప్రవేశిస్తానన్నాడు వాడు. బ్రహ్మయ్య మాత్రము వెంటనే ఊళ్ళోకి పోయి తనకు తెలిసిన వాళ్లను కలుసుకుని పట్నం నుంచి తెచ్చిన కానుకలిచ్చాడు. అంతా వాణ్ణి బాగా ఆదరించి భోగన్న గురించి అడిగారు. భోగన్నకేం, మన ఊళ్ళో వేసుకొని తిరగటానికి వాడు వెయ్యి రూపాయలు చొక్కా కొనుక్కున్నాడు తెలుసా అన్నాడు బ్రహ్మయ్య. భోగన్న వెనకాలే వస్తున్నాడని తెలిసి కొందరు వాణ్ణి చూడటానికి ఊరి పొలిమేర దాకా వెళ్లారు. అప్పటికి వాడి స్నానం పూర్తయింది. కొత్త చొక్కా వేసుకున్నాడు. ఊళ్ళో వాళ్ళు భోగన్నను చుట్టుముట్టి, నువ్వు వెయ్యి రూపాయలు చొక్కా కొన్నావని బ్రహ్మయ్య చెప్పాడు. అంత ఖరీదైన చొక్కా ఎలా ఉంటుందో చూడాలనుంది, ఒక్కసారి చూపించు అన్నారు. భోగన్న చిన్నబుచ్చుకొని, చూస్తే తెలియటం లేదు, ఇప్పుడు నేను వేసుకున్న చొక్కా అదే అన్నాడు. ఊళ్ళో వాళ్ళు చొక్కాను దగ్గర నుంచి పరీక్షగా చూశారు. వాళ్ళలో ఒకడు, పట్నంలో మోసగాళ్ళు ఎక్కువని విన్నాను, ఈ చొక్కా వెయ్యి రూపాయలా? చూడటానికి చాలా మామూలుగా ఉంది. భోగన్న, నువ్వు అబద్ధం చెబుతున్నావను సంతోషిస్తాను. ఈ చొక్కా కోసము మనూరువాడు వెయ్యి రూపాయలు పోగొట్టుకున్నాడంటే భరించలేను అన్నాడు. భోగన్న కాస్త బాధపడుతూనే చొక్కాకున్న వెండి బంగారు దారాల గురించి ముత్యాల గురించి చెబితే ఊరివాడు నమ్మలేనట్లు ముఖం పెట్టి, ఏమో ఇవి చూడటానికి తెలుపు పసుపు దారాల్లా ఉన్నాయి, నువ్వు ముత్యాలంటున్నవి గాజు పూసల్లా ఉన్నాయి. అవి నిజంగా వెండి బంగారు దారాలు ముత్యాలు అయితే మాత్రం ఏం లాభమో చెబితే తప్ప ఎవరికీ తెలియవు. ఇలాంటి చొక్కాను వంద రూపాయలతో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైనా ఒప్పుకో, నువ్వు మాతో అబద్ధం చెబుతున్నావు కదూ అన్నాడు. అప్పుడు భోగన్న వాళ్లతో కలిసి ఊళ్ళోకి వెళ్ళి బ్రహ్మయ్యను సాక్ష్యం చెప్పమన్నాడు. బ్రహ్మయ్య ఆ చొక్కా ధర వెయ్యి రూపాయలను చెప్పగానే అందరూ, అయితే నువ్వు పక్కనే ఉండి భోగన్న నష్టపోయేలా చేశావన్నమాట. ఒకే ఊరి వాళ్ళు ఇలాగైనా ఉండటము? పట్నం వెళ్ళాక మీరిద్దరూ బాగా మారిపోయినట్లున్నారు. ఇక్కడున్న మా కోసం కానుకలు తెచ్చినవాడివి అక్కడ నీతో పాటున్న మిత్రుడు కళ్ళెదుట మోసపోతూ ఉంటే చూస్తూ ఊరుకున్నావా అంటూ బ్రహ్మయ్యను తప్పుపట్టారు.
అందులో బ్రహ్మయ్య తప్పులేదని, తను కావాలని ఆ చొక్కా కొనుక్కున్నానని వాళ్ళకి బోగన్న చెప్పి, మీకు ముందుగా బ్రహ్మయ్య ద్వారా తెలియటం వలన చొక్కా గురించి ఏమేమో ఊహించుకున్నారు. అసలు చొక్కా చూశాక నిరుత్సాహపడ్డారు. ఏమీ తెలియని వాళ్ళు ఈ చొక్కాను చూస్తే మూర్చపోయినంత పని చేస్తారు అన్నాడు. బోగన్న తన చొక్కాతో ఊరంతా తిరిగి ఎందరినో కలుసుకుని వచ్చాడు. కొందరు వాడి చెప్పుల గురించి అడిగారు, కొందరు వాడి చేతిలో ఉన్న పున్ను కర్ర గురించి అడిగారు, కొందరు పట్నం వెళ్ళాక వాడి నడక మారిందన్నారు, కొందరు వాడి మీసాలు జమీందారు గారి పెద్ద కొడుకు మీసాలతో సరిపోగలవన్నారు. అయితే ఒక్కరు కూడా చొక్కా గురించి అడగలేదు. నోరు విడిచి వాడు కొందరిని చొక్కా ఎలా ఉంది అని అడిగితే ఫర్వాలేదు, బాగానే ఉంది అని చెప్పి ఊరుకున్నారు. ఊళ్ళో రెండు రోజులుండి మిత్రులిద్దరూ తిరుగు ప్రయాణమయ్యారు. ఇద్దరికీ తెలిసిన వాళ్ళు కొందరు బోగనని ఒక కంట కనిపెడుతూ సలహాలివ్వమని బ్రహ్మయ్యకు చెప్పి బోగన్నతో, ఒరే, సంపాదించిన డబ్బును వృధా చేసుకోకు, బ్రహ్మయ్య తెలివైనవాడు, వాడి సలహాలు తీసుకుని బాగుపడు అని హితవు చెప్పారు. పట్నం వెళ్లే దారిలో బోగన్న, మన ఊరి వాళ్ళు స్వార్థపరులు, నువ్వు వాళ్ళ కోసం కానుకలు తెచ్చావు కదా, నిన్ను పొగిడారు. నేను నా గురించే ఖర్చు పెట్టుకున్నాను కదా, అందుకని నన్ను ఎంతగానో చిన్నబుచ్చారు. మళ్ళీ ఈ ఊళ్ళో అడుగు పెట్టను అన్నాడు బ్రహ్మయ్యతో. బ్రహ్మయ్య నవ్వి, నీ గురించి నీకే తెలియని వాడివి, మన ఊరి వాళ్ళనేం అర్థం చేసుకుంటావు? నువ్వు వెయ్యి రూపాయల చొక్కా నీకోసం కొనుక్కున్నావా? ఇతరుల మెప్పు కోసం కొన్నావు. నీకోసమే కొనుక్కుంటే అది తొడుక్కొని సంతోషించేవాడివి. ఇతరులు దాని విలువ గుర్తించకపోతే నీకు చిన్నతనం అనిపించింది. ఇతరుల మెప్పు కోసము నీ వంటి మీదుండే చొక్కాకు వెయ్యి రూపాయలు ఖర్చు చేసే బదులు ఇతరుల కోసమే ఒక పది రూపాయలు ఖర్చు చేస్తే నీవు కోరిన మెప్పు చౌకగా లభించేది కదా. ఆలోచించు, ఇతరుల కోసం ఏమీ చేయకుండా వాళ్ళని స్వార్థపరులు అనటం న్యాయమా అన్నాడు. బోగన్నకు తన తప్పు అర్థమైంది. అప్పటి నుంచి వాడు లేనిపోని భేషాజాలని పూర్తిగా విడిచిపెట్టి తన మిత్రుల కోసం కూడా జీవించటం నేర్చుకుని సంతోషంగా ఉన్నాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు కీర్తిమతి నిర్ణయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఎవరికో ఏదో కఠోర వాగ్దానాన్ని చేసి దాన్ని నెరవేర్చడం కోసమే ఇంతటి కఠిన ఇక్కట్లకు పాలైతున్నావని నాకు అనుమానం కలుగుతున్నది. ఇదే నిజమైన పక్షంలో ఎటువంటి వాగ్దాన భంగము చేయకుండా చివరిదాకా ఉండగలవా? ఎంతటి ప్రాజ్ఞులు సన్మార్గవర్తనులు అయినప్పటికీ ఒక్కొక్కసారి స్వార్థానికి లొంగి తాము చేసిన వాగ్దానాలని మానవులు తామే భంగపరుస్తూ ఉంటారు. ఇందుకు ఉదాహరణగా కీర్తిమతి అనే ఒక స్త్రీ విద్యావతి ఒక దేశానికి పట్టపురాణి అయి ఉండి కూడా చిత్రలేఖ అనే గంధర్వ కన్యకు తాను చేసిన వాగ్దానాన్ని ఎలా భంగపరిచిందో చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు.
కుందనపు దేశపు రాజు చంద్రధరుడు. ఆయన పట్టపురాణి కీర్తిమతి. ఆయనకు స్వయాన మేనమామ కూతురు. కీర్తిమతి చిన్నపిల్లగా ఉండగానే చంద్రధరుడి తల్లి తన కోడల్ని చేసుకుంటానని అన్నగారికి మాట ఇచ్చి ఆమెను తనతో పాటు తెచ్చుకొని చంద్రధరుడి కంటే గారాబంగా చూసింది. అలా బాల్యం నుంచి కలిసిమెలిసి పెరిగిన కీర్తిమతి చంద్రధరుల మధ్య పరస్పర అనురాగం మొలకెత్తి వయసుతో పాటే వృద్ధి చెందింది. అయితే తీరా వివాహ ప్రస్తావన వచ్చేసరికి కీర్తిమతే ఒకింత వెనక్కు తగ్గింది. దానికి కారణము వారిద్దరి రూపాల్లోని స్పష్టమైన తేడా. చంద్రధరుడిది చూపర్లకు అద్భుతం అనిపించేలా సమ్మోహన రూపం. కీర్తిమతి అలా కాక అతి సాధారణ రూపవంతురాలు. చంద్రధరుడి లాంటి అద్భుత రూపం గల వ్యక్తి కీర్తిమతిని పెళ్లాడబోవటం చూసి చిలికత్తెలు తల్లి చేసిన వాగ్దానం కోసము చంద్రధరుడు ఇప్పుడు కీర్తిమతిని వివాహమాడినా తర్వాత ఏ గంధర్వ కన్య లాంటి రాకుమారినో వివాహమాడకపోడు అంటూ చెవులు కొరుక్కునేవారు. అటువంటి సంభాషణలు ఒకటి రెండుసార్లు చెవినపడిన కీర్తిమతి చాలా బాధపడి చివరకు చంద్రధరుడితో ఒకనాడు తాను అతడికి తగినదాన్ని కానని తగిన సౌందర్యవతిని చూసి వివాహం చేసుకోమని చెప్పింది. దానికి చంద్రధరుడు చిరునవ్వు నవ్వి, కీర్తి, వివేకం లేని ఎవరో మూర్ఖులు మనిద్దరి గురించి అసందర్భంగా చర్చించుకోవటము నువ్వు విని ఉంటావు. వాళ్లకు తగిన సమాధానము కాలాన్నే చెప్పని అన్నాడు. ఆ మాటలతో సర్వ సంకోచాలు మటుమాయం కాగా కొన్నాళ్ల తర్వాత కీర్తిమతి చంద్రధరుణ్ణి వివాహమాడి ఆనందంగా జీవించసాగింది. అయితే వివాహమై సంవత్సరాలు గడుస్తున్నా సంతానం కలగకపోవటంతో కీర్తిమతిలో క్రమంగా అసంతృప్తి చోటు చేసుకోసాగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఒక పౌర్ణమి నాటి రాత్రి కీర్తిమతి చంద్రధరులిద్దరూ నిండు వెన్నెల్లో నదీ విహారం చేస్తూ ఉండగా ఆ సమయంలో ఆకాశ మార్గాన పోతున్న చిత్రలేఖ అనే గంధర్వ కన్య వారిని చూడటం తటస్థించింది. ఈ చిత్రలేఖ విద్యున్మయుడు అనే గంధర్వరాజు కుమార్తె. అసమాన సౌందర్యరాశిగా గంధర్వలోకంలో ఖ్యాతి నెక్కిన స్త్రీ. గంధర్వుల్లో తనకు తగినైన సుందరుడైన వరుడెవరూ లేరంటూ తోసిపుచ్చిన చిత్రలేఖ రాజసం ఉట్టిపడుతున్న చంద్రధరుణ్ణి చూసి ఒక్కసారిగా మోహపరవశురాలైంది. వెంటనే ఆమె అదృశ్య రూపంలో వారి వెంట ఉండి వారు రాజదంపతులని, సంతానం లేక బాధపడుతున్నారని గ్రహించింది. అప్పటికి మౌనంగా తిరిగి వెళ్ళిన చిత్రలేఖ ఆ తర్వాత ఒకనాడు చంద్రధరుడు ఉద్యానవనంలో ఏకాంతంగా ఉండగా అతడి ముందు ప్రత్యక్షమై తన గురించి చెప్పి తనను పెళ్లి చేసుకోమని ప్రార్థించింది.
ఊహించని ఈ సంఘటనకు ఆశ్చర్యపోయిన చంద్రధరుడు మృదువుగా చిత్రలేఖ కోరికను తిరస్కరించాడు. అయినప్పటికీ తన పట్టువీడని చిత్రలేఖ కీర్తిమతిని ఏకాంతంలో కలుసుకుని తన కోరిక, చంద్రధరుడి నిరాకరణ అంతా వివరంగా చెప్పి, చంద్రధరుడికి నీ మీద చాలా అభిమానం ఉన్నది. ఆ కారణంగా అతడు తనకు దీటైన సౌందర్యరాశిని, అందున గంధర్వస్త్రీ వచ్చి వివాహమాడమని తనను తానుగా కోరినా నిరాకరించి నీతోటిదో లోకమని సరిపెట్టుకుంటున్నాడు. సౌందర్యం సంగతి ఏమైనా నీ కారణంగా అతడిని కూడా నిస్సంతుగా ఉండమనటము నీకు మాత్రం న్యాయంగా ఉన్నదా అని ప్రశ్నించింది. చిత్రలేఖ మాటలకి కీర్తిమతి మనసులో చాలా బాధపడినా పైకి మాత్రం ఏమీ చలించక, అదంతా సరే, ఇంతకీ నువ్వు నా దగ్గరికొచ్చి ఇదంతా ఎందుకు చెబుతున్నట్లు అంటూ ఆమెను ఎదురు ప్రశ్నించింది. ఆ ప్రశ్నకు చిత్రలేఖ, అంతా సకారణంగా చెబుతున్నాను. నువ్వు నీ భర్త సుఖ సంతోషాలే ముఖ్యంగా ఎంచే నిస్వార్థ పరురాలివే గనక అయితే నన్ను పెళ్లాడమని అతడికి నచ్చచెప్పి మా వివాహం జరిగేలా చూడు. ఏడాది తిరగకుండా అతడు నా బిడ్డతోనూ నాతోనూ ఆనందంగా గడపగలడు. నన్ను పెళ్లాడినంత మాత్రాన చంద్రధరుడు నిన్ను చిన్నచూపుగా చూడడు సరికదా, నీ నిస్వార్థతకు నిన్ను మరింతగా మెచ్చుకుంటాడు. బాగా ఆలోచించు అన్నది. కీర్తిమతి చాలాసేపు మౌనంగా ఊరుకొని చివరికి, అయితే నాదొక షరతు అన్నది. ఏమిటది అని అడిగింది చిత్రలేఖ ఆశ్చర్యంగా. ఈరోజు చైత్ర బహుళ పంచమి. ఈనాటి నుంచి సరిగ్గా ఒక సంవత్సర కాలము నాకు గడువు ఇవ్వు. రాబోయే చైత్ర బహుళ పంచమి నాటికి కూడా నేను తల్లిని కాలేకపోతే చంద్రధరుడు నిన్ను వివాహమాడేలాగా నా సాయశక్తులా కృషి చేస్తాను. ఇదే నా వాగ్దానము అన్నది కీర్తిమతి. సరే అలాగే అంటూ వెళ్ళిపోయింది చిత్రలేఖ. ఒకనాడు కీర్తిమతి అమ్మవారి పూజకు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా ఆలయంలో ఒక మూలగా కూర్చొని ఉన్న ఒక వృద్ధ సాధువు ఆమె కేసి చెయ్యెత్తి దగ్గరగా రమ్మన్నట్లుగా సైగ చేశాడు. కీర్తిమతి సాధువు దగ్గరికి వెళ్ళి నమస్కరించింది. సాధువు నవ్వుతూ ఆశీర్వదించి, పిల్లలు లేరని తీరని వ్యధ అనుభవిస్తున్నావు కదా తల్లి అని ప్రశ్నించాడు. కీర్తిమతి అవునన్నట్లు తల ఊపింది. ఏది నీ చెయ్యి ఇలా చూపించు అంటూ ఆమె ఎడమ చేతిని అందుకున్న సాధువు అరచేతి రేఖల్ని పరిశీలించి పెదవిని విరుస్తూ, నీ చేతిలో సంతాన రేఖ ఆనవాలు కూడా లేదు తల్లి అంటూ కొంచెంసేపు ఆలోచించి, సంతాన రేఖ లేకపోయినా ఉజ్వల భవిష్యత్తు ఉన్న చిహ్నాలు నీ చేతిలో కనిపిస్తున్నాయి. ఒక పని చేయగలవా అని అడిగాడు.
చెప్పండి స్వామి అన్నది కీర్తిమతి. ఈ దేశానికి ఉత్తర దిక్కున విద్రుమ పర్వత పంక్తి ఉన్నదని నీకు తెలుసు గదా. ఆ పంక్తికి సరిగ్గా మధ్య భాగంలో ఒక చిన్న కనుమ ఉన్నది. ఆ కనుమ గుండా అవతలి వైపుకి వెళితే వ్యోమకేశ మహర్షి ఆశ్రమం వస్తుంది. ఆయన మహానుభావుడు. నువ్వు నీ భర్త సరిగ్గా చైత్రశుద్ధ పాడ్యమి నాటి ఉదయానికల్లా ఆయన దగ్గరికి వెళ్ళి శరత్కారుడు చెప్పగా వచ్చామని చెప్పండి. ఆ తర్వాత చేయవలసిందేమిటో ఆయనే వివరిస్తాడు అన్నాడు. ఆ మాటలతో మళ్లీ ఆశ చిగురించిన కీర్తిమతి, అలాగే స్వామి, తప్పకుండా వెళతాము అని సాధువుకు నమస్కరించి సెలవు తీసుకుని తిరిగి వచ్చింది. ఆ రాత్రే అంతా వివరంగా భర్తకు చెప్పిన కీర్తిమతి, ఇదే ఆఖరి అవకాశంగా నా అదృష్టాన్ని పరీక్షించుకోవాలని ఆశపడుతున్నాను. నా కోసం మీరు కూడా కాస్త శ్రమ పడితే అంటూ ఇక మాట్లాడను మాటలు రాక మౌనంగా ఊరుకున్నది. భార్య ఉద్వేగాన్ని గమనించిన చంద్రధరుడు, కీర్తి, భార్యాభర్తలమైన మనము సుఖంతో పాటు దుఃఖాన్ని, సౌఖ్యంతో పాటు శ్రమను సమంగా పంచుకున్న నాడే జీవితము ఒడిదుడుకులు లేకుండా సవ్యంగా సాగుతుంది. కోరిక మనది, ఇద్దరము శ్రమించి వెళదాం, సరేనా అన్నాడు. తర్వాత సాధువు చెప్పిన విధంగా కీర్తిమతి చంద్రధరులు ఇద్దరూ బయలుదేరి చైత్రశుద్ధ పాడ్యమి నాటి ఉదయానికల్లా వ్యోమకేశ మహర్షి ఆశ్రమం చేరారు. వృద్ధుడు కరుణామయుడు అయిన వ్యోమకేశ మహర్షి రాజదంపతులను ఎంతో ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు చంద్రధరుడు తమ సంతానలేమిని గురించి చెప్పి కీర్తిమతికి ఆలయంలో శరత్కారుడు కనిపించిన వైనము అంతా వివరంగా చెప్పాడు. అంతా శ్రద్ధగా విన్న వ్యోమకేశుడు, నాయనా చంద్రధర, ఏది నీ కుడిచేయి ఇలా చూపించు అన్నాడు. కొద్దిసేపు ఆ చేతిని పరిశీలించిన మహర్షి, నీ చేతిలో కూడా సంతానరేఖ లేదు నాయనా. ఇక శరత్కారుడు ఊహించిన ప్రకారము ఏదో అద్భుతం జరగాలి అంతే అన్నాడు. అద్భుతమా అంటూ రాజదంపతులు ఆశ్చర్యపోయారు. అవును, వివరంగా చెబుతాను వినండి అంటూ వ్యోమకేశుడు ఇలా చెప్పసాగాడు. ఇక్కడికి మూడు యోజనాల దూరంలో అతి పురాతనమైన శివాలయం ఒకటి ఉన్నది. ఆ ఆలయంలో అతి ప్రాచీనమైన మామిడి చెట్టు ఒకటి ఉన్నది. ఆ చెట్టుకు సంవత్సరానికి ఒకే ఒక పండు కాస్తుంది. ఏదైనా కోరిక కలిగిన వ్యక్తి త్రికరణ శుద్ధిగా దైవ ప్రార్థన చేసి మనసులోనే కావలసిన దాన్ని కోరుకుంటూ దోసిలి పట్టి ఆ చెట్టు క్రింద నిలబడాలి. ఆ వ్యక్తి కోరిక ధర్మసమ్మతమైనదైతే పండు సూటిగా వచ్చి అతడి దోసిల్లో పడుతుంది. లేని పక్షంలో పండు నేలపాలైతుంది. ఇక ఆ పండు తిన్నా ఎటువంటి ఫలితమూ ఉండదు. పండు దోసిట పడితే మాత్రము కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది. రాత్రి చంద్రోదయ వేళకు అక్కడికి వెళ్ళి మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి.
మహర్షి మాటలకు కీర్తిమతి కాస్త ఆతృతగా, నాకు వేరే కోరికలేమీ లేవు స్వామి. ఒక స్త్రీగా వివాహితగా సంతానాన్ని కాంక్షించటం ధర్మబద్ధమైన కోరికే కదా అని ప్రశ్నించింది. మహర్షి ఆ ప్రశ్నకు జవాబుగా చిత్రంగా నవ్వి, ధర్మస్వరూపము చాలా సూక్ష్మమైనది తల్లి. దాని లోతుపాతులు పూర్తిగా తెలిసినవాడు భగవంతుడొక్కడే అన్నాడు. ఆ తర్వాత మహర్షి చెప్పిన ప్రకారము రాజదంపతులిద్దరూ బయలుదేరి చంద్రోదయానికి ముందే మామిడి చెట్టు దగ్గరకు చేరారు. చెట్టు మీద సువర్ణఫలంలా మెరుస్తున్న మామిడి పండును చూసి కీర్తిమతి దానిని శ్రద్ధాభక్తులతో నమస్కరించి దోసిలి పట్టి నిలబడింది. అయితే ఆమె ఊహించని విధంగా చంద్రధరుడు కూడా దోసిలి పట్టి ఆమెకు కాస్త దూరంగా నిలబడ్డాడు. చంద్రోదయమైంది. మెల్లని కదలికలతో క్రిందకు దిగటం ప్రారంభించింది మామిడి పండు. సూటిగా వచ్చి చంద్రధరుడి దోసిలో పడింది. జరిగిన దానికి మొదట నిర్ఘాంతపోయిన కీర్తిమతి తేరుకొని చంద్రధరుడు తనకిచ్చిన పండులోని సగభాగాన్ని ఆనందంగా తీసుకున్నది. ఇద్దరూ నిశ్శబ్దంగా పండు తిన్నారు. అప్పటిదాకా మౌనంగా ఉన్న కీర్తిమతి, ప్రభు, మీ కోరిక ఏమిటో తెలుసుకోవచ్చునా అని ప్రశ్నించింది. అందుకు చంద్రధరుడు భార్యతో ఇలా చెప్పాడు. కీర్తి, విద్యావతివి వివేకవతివి అయినా నువ్వు నా మాటలకు చేతులకు ఆనందిస్తావని నా నమ్మకం. ఈ పవిత్ర వృక్షాన్ని మనం కోరబోయే కోరిక ధర్మసమ్మతమైనదై ఉండాలని మహర్షి చెప్పిన మాట గుర్తున్నది కదా. సంతానలేమి అనేది మనకు ఒక లోటు కావచ్చు, కానీ అది సృష్టి తాలూకు అధర్మం కానీ వైపరీత్యం కానీ కాదు. అతిక్రమించరానిదని మనం గౌరవించే విధివ్రాతలోనే మార్పు కోరితే ఆ కోరిక ఫలిస్తుందా అన్న సందేహం నాకు కలిగింది. పేదవాడు కసితో దొంగతనం చేసి ధనమార్జించటము, నిస్సంతు అయిన భర్త అగ్నిసాక్షిగా వివాహమాడిన స్త్రీని చులకన చేసి సంతానం కోసమంటూ వేరే స్త్రీని వివాహమాడటము ధర్మహాని కిందకే వస్తాయి. అయితే వంశవృద్ధి కోసము అటువంటి ధర్మహానికే తలపడమని ఈ మధ్య కొన్నాళ్లుగా నాపై ఒత్తిడి వస్తున్నది. అందుకే ఈరోజు ఈ పవిత్ర వృక్షాన్ని ఇలా ప్రార్థించాను. ఓ ధర్మమూర్తి, అగ్నిసాక్షిగా దంపతులమైన మేము మా జీవిత చరమాంకం వరకు ఆనందంగా జీవితం సాగించేలాగా ఆశీర్వదించు. భర్త మాటలకి దిగ్భ్రమ చెందిన కీర్తిమతి తనకు సంతానం లేకపోయినా అటువంటి వ్యక్తి భర్త అయినందుకు ఆనందంతో గర్వంతో పొంగిపోయింది. ఆ మర్నాడే రాజదంపతులు రాజధానికి తిరిగి వచ్చారు. ఆ తర్వాత కొద్ది రోజులకు చైత్ర బహుళ పంచమి నాడు చెప్పిన ప్రకారము చిత్రలేఖ వచ్చి కీర్తిమతిని కలుసుకున్నది. కీర్తిమతి ఆమెను ఆదరించి కూర్చోబెట్టి, చిత్రలేఖ, వాగ్దాన భంగం చేస్తున్నందుకు నన్ను క్షమించు. నా భర్త ఏకపత్ని వ్రతుడు అంటూ జరిగిందంతా వివరంగా చెప్పింది. అంతా విన్న చిత్రలేఖ, కీర్తిమతి, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, త్వరలోనే సంతానవతివి కాగలవు అని వెళ్ళిపోయింది.
చిత్రంగానే ఆ తర్వాత కొన్నాళ్లకు కీర్తిమతి గర్భవతి అయి చక్కని బిడ్డకు తల్లి అయింది. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కీర్తిమతి చిత్రలేఖకు ఇచ్చిన వాగ్దానాన్ని భంగపరచటము స్వార్థంగాను, సంతానరేఖ ఆనవాలు కూడా లేని ఆమె తల్లి కావటము చిత్రంగానూ లేవా? ఈ సందేహాలకి సమాధానం తెలుసు కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కీర్తిమతి స్వార్థంతో వాగ్దానాన్ని భంగపరచలేదు. తను నిస్సంతువన్న భావము ఆమెలో దృఢపడే లోపునే భర్త చెప్పిన ధర్మ సూక్ష్మము ఆమెను నిస్సహాయరాల్ని చేసింది. ఆమె తన వాగ్దానాన్ని నెరవేర్చటమంటే చంద్రధరుడు చెప్పిన ప్రకారము ధర్మహానికి పాల్పడటమే. ఇకపోతే చంద్రధరుడి ప్రార్థనలోనే ఒక చిన్న ద్వంద్వార్థం ఉన్నది. ఒకటి, తమ తలవ్రాత మార్చి తమకు సంతానాన్ని ప్రసాదించి ఆనందంగా జీవించేలాగా ఆశీర్వదించమని. రెండు, విధివశాత్తు సంతానం లేకపోయినా తాము ఆనందంగా జీవించేలాగా ఆశీర్వదించమని. ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకున్న చంద్రధరుడి ప్రార్థనలోని ఈ సూక్ష్మమైన తాత్విక భావ శకలమే వారి తలవ్రాతల్ని మార్చింది. మంచి బిడ్డను చూసి మురిసిపోయి ఆ బిడ్డ కోరని కోరికలు కూడా తీర్చినట్లే ధర్మాధర్మ విచక్షణా జ్ఞానం గల చంద్రధరుడి ప్రార్థన అసాధ్యాన్ని సాధ్యం చేసింది అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథకి ఆధారము లక్ష్మీ గాయత్రి గారి రచన. మరొక చిన్న కథ. కథ పేరు బందిపోటు రాజు. కథను రచించిన వారు పిఎన్ బాలగారు. ఒకానొకప్పుడు వింధ్యపర్వత ప్రాంతాల్లో చాలా చిన్న చిన్న రాజ్యాలుండేవి. అందులో అలకనంద అనే దానికి అమరసింహుడు రాజు. అతడి తండ్రి అమరసింహుడు ఇరవై ఏళ్ల వయసువాడై ఉండగా కాలధర్మం చెందాడు. అతడికి పొరుగున ఉన్న చిన్న రాజ్యాలను జయించి చక్రవర్తిని అనిపించుకోవాలనే కోరిక ఉండేది. అయితే అందుకు తనకున్న అతి స్వల్పమైన సైనిక బలం చాలదు. అమరసింహుడి ఆలోచనలను ఎరిగిన మంత్రి ధర్మపాలుడు అతడికి రాజ్య విస్తరణ కాంక్ష కూడదని, వివాహమాడి ఉన్న రాజ్యాన్ని ప్రజానుకూలంగా పాలిస్తూ ప్రజల చేత మెప్పు పొందమని హితబోధ చేస్తుండేవాడు. కాని అమరసింహుడికి మంత్రి హితబోధలు నచ్చేవి కాదు. అతడు మంత్రితో, మంత్రివర్య, మీరలా చూస్తూ ఉండండి, అతి స్వల్పకాలంలోనే నేను అంతులేని ధనం ఆర్జించి దానితో పెద్ద సైన్యాన్ని తయారు చేసి మన పొరుగున ఉన్న చిన్న చితక రాజ్యాలను జయిస్తాను. ఆ తర్వాత ఏ మహారాజో నన్ను తన కుమార్తెను భార్యగా స్వీకరించమని ప్రార్థించకపోడు అనేవాడు.
అమరసింహుడు అంతులేని ధనార్జనకు ఇది తిరుగులేని పథకం అనుకుంటూ ఒక ఆలోచన చేశాడు. దాని ప్రకారము అతడు తనకున్న కొద్దిమంది సైనికులను చిన్న చిన్న ముఠాలుగా విభజించి రాజ్యపు సరిహద్దుల్లో ఉన్న పొరుగు రాజ్యాల గ్రామాల మీద పడి దోచుకొని రమ్మన్నాడు. ఈ జరుగుతున్న బందిపోట్ల గురించి సరిహద్దు గ్రామాల ప్రజలు తమ తమ రాజులకు విన్నవించి బందిపోట్లు అలకనంద రాజ్య ప్రాంతం నుంచి వస్తున్నట్లు చెప్పారు. వాళ్ళు బందిపోట్లను అరికట్టేందుకు తగు ప్రయత్నాలు చేస్తామని ప్రజలకు చెప్పి పంపించేశారు. ఈ చిన్న రాజుల్లో ఒకడైన వజ్రపురి రాజు తన దూతను అమరసింహుడి వద్దకు వెళ్ళి సంగతి అతడికి వివరించమన్నారు. అలా వచ్చిన దూతకు ఎంతో మర్యాద చేసి అమరసింహుడు, ఈ బందిపోటు ముఠాలు మీ దేశంలోనే కాదు, మా దేశంలోనూ అఘాయిత్యాలు చేస్తున్నాయి. మన రాజ్య ప్రాంతాలన్నీ కొండలు అడవులమయంగా ఉండడంతో వాళ్ళ ఆటలు సాగుతున్నాయి. సరే, బందిపోటు ముఠాలని హతమార్చేందుకు నా ప్రయత్నమేదో నేను చేస్తాను. మీ రాజుగారికి ఈ సంగతి చెప్పు అని జవాబిచ్చాడు. మంత్రి ధర్మపాలుడు ఈసారి అమరసింహుణ్ణి గట్టిగా హెచ్చరిస్తూ, మహారాజా, మీ ప్రవర్తన రాజధర్మానికి విరుద్ధం. ఏదో ఒకనాడు నిజం తెలుసుకుని పొరుగు రాజులందరూ ఏకమై దాడికి రాగలరు అని చెప్పాడు. ఇందుకు అమరసింహుడు పెద్దగా నవ్వి, మహామంత్రి, భయపడకండి. ఆ రాజులందరూ ఏకమయ్యేలోగా నేనిప్పుడు కూడబెట్టిన ధనంతో వేలాది మంది సైనికులను సమాయత్తపరిచి వాళ్ల మీద ఎదురుదాడి చేయగలను. అపాయాన్ని శంకించకండి అన్నాడు. ఆ తర్వాత నెల తిరగకుండానే వజ్రపురి రాజు బందిపోట్ల ముఠాలని పంపుతున్నది అమరసింహుడేనని తన వేగుల ద్వారా తెలుసుకుని హఠాత్తుగా అలకనంద కోట మీదకు దాడి చేశాడు. ఉన్న కొద్దిమంది సైనికులు బందిపోటు ముఠాలుగా అరణ్యాల్లో కొండల్లో ఉండిపోవటంతో కోటను రక్షించేవారెవరూ లేకపోయారు. రాజు అమరసింహుడు మంత్రితో పాటు రహస్య మార్గాన కోట నుంచి తప్పించుకుని, మహామంత్రి, ఇప్పుడు ప్రాణరక్షణకు మనం చేయవలసిందేమిటి అని అడిగాడు. దానికి మంత్రి శాంతంగా, నేనిప్పుడు మహామంత్రిని కాదు, మీరు మహారాజు కాదు. మీ అన్యాయార్జితము మీకు పొరుగు రాజ్యాలను జయించి పెట్టకపోగా మీ ప్రాణాలకే ముప్పు తెచ్చింది. మీరు తక్షణం ఎటైనా పారిపోండి అన్నాడు. అమరసింహుడు మారు మాట్లాడలేక అక్కడికి దగ్గరలోనే ఉన్న కొండలకేసి పరిగెత్తాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.